అందరికీ ఆత్మీయమైన స్వాగతం. మన మైత్రి బుద్ధుడైన బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రి గారికి అనంత కోటి నమస్కారాలు, కృతజ్ఞతలు. పత్రిజీ గారి దివ్య మార్గదర్శకత్వంలో team Jagadguru Patriji, Vishwa Chaitanya Quantum Foundation and Dhyana Jagath వీళ్ళ ఒక సమీక్ష ఒక ప్రజెన్సీలో ఎంతో చక్కగా మనము ధ్యానం ధ్యానం కోసమే అనే చక్కటి కాన్సెప్ట్ పైన మనం ప్రతిరోజు ఉదయం నాలుగున్నర నుంచి ఆరున్నర దాకా మెడిటేషన్, రాత్రి తొమ్మిది నుంచి పది దాకా మెడిటేషన్. అండ్ తర్వాత ఇప్పుడు మనకి పత్రిజీ సుభాషితలు అనే చక్కటి ఒక అంశం పైన మనకి ఎంతో గ్రేట్ సీనియర్ మాస్టర్స్ వచ్చి ఎంతో చక్కగా వాళ్ళు అద్భుతమైన పత్రిజీ అందించిన ఆ ఒక విషయాన్ని మనతో షేర్ చేసుకుంటున్నారు. సో మనం లీలా కుమారి మేడం మనకి అధో నుంచి వచ్చారు. మనం ఆత్మీయంగా స్వాగతం కోరుకుంటూ ఫస్ట్ మనం పత్రి సార్ మెసేజ్ని తీసుకొని తర్వాత మేడం ఒక సందేశాన్ని మనం విందాం.
వాయిస్ లేదు మేడం.
My dear friends, ఇదే సూత్రం.
హంసవాహనుడు కావడానికి శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస ఉంది మన దగ్గర, కానీ ధ్యాస పెట్టం. ధ్యాస మొగుడి మీద ఉంటుంది, పిల్లల మీద ఉంటుంది. ఎవరిని కొడదామా, ఎవరిని తిడదామా అని ఉంటుంది. మొగుడిని వాళ్ళు ఎవరు ఎలా ఏడిపించుకు తిందామా, కొత్త తరహాలో, వాడికి ఇష్టం లేని పంట వంట ఎలా చేద్దామా, వాడికి అసలు కారం ఎక్కువ వేసి ఎలా పెడదామా అని చూస్తుంటుంది. పిల్లల్ని ఎలా రాసుకుని తిందామా, హోంవర్క్ చేయి, హోంవర్క్ చేయి, హోంవర్క్ చేయి, హోంవర్క్ చేయి పీక్కు తిందామా.
ఎవరో ఒకరు కావాలి.
మన కుటుంబీకులని ప్రాణాలు తింటాం, ఎవడో ఒకటి దొరకడు, బయట వాడు దొరకడు కదా, ఇంట్లో వాళ్ళే దొరుకుతారు.
కరెక్ట్.
ఇంటి వాళ్ళందరూ పీకు తింటారు, ఎవరు ఇంటి వాళ్ళే. తెలుగులో ఒక సామెత ఉంది, ఇంటింటి పోరు ఇంతింత కాదయ్యా అని చెప్పేసి. ఇంటింటి పోరు ఇంతింత కాదయ్యా. ఎందుకు వస్తుంది ఆ పోరు? ఎందుకు ఎందుకు వస్తుంది ఆ హింస? హంస లేదు కనుక. హంసను పట్టుకుంటే, ఆ శ్వాసను పట్టుకుంటే, శ్వాస మీద ధ్యాస పెడితే, హంస వాహినులు అవుతే అందరూ సరస్వతి దేవులు అవుతారు. ఈవిడ సరస్వతీదేవి అయిపోయింది. ఈవిడ మొట్టమొదటి సరస్వతీదేవి ఈ ఈ కుటుంబంలో. ఈ చిన్న అబ్బాయి రెండో రెండవ సరస్వతీదేవి అయ్యాడు. తర్వాత ఈవిడ మూడవ సరస్వతీదేవి అయింది. ఇక ఇక పిల్లలందరూ సరస్వతీదేవులే. ప్రపంచంలో అందరూ సరస్వతీదేవులు కావాల్సిందే, హంసవాహినులు కావాల్సిందే, శ్వాస మీద ధ్యాస పెట్టాల్సిందే, శ్వాసానుసంధానులు కావాల్సిందే, ఆనాపానసతి చేయవలసిందే. ఆనాపానసతి అంటే ఆన్ అంటే ఉచ్ఛ్వాస, అపాన్ అంటే నిశ్వాస, సతి అంటే కూడుకుని ఉండడం. మన శ్వాసతో మనం కూడుకుని ఉండాలి. యోగము అంటే కూడిక, యుంజతే ఇది యోగ. దేంతో కూడుకుని ఉండాలి? శ్వాసతో కూడుకుని ఉండాలి.
Thank you, thank you so much madam. So అద్భుతమైన సందేశం మనం పత్రి సార్ నుంచి. సో ఇప్పుడు మన గెస్ట్ అయిన లీలా కుమారి మేడంని ఇన్వైట్ చేద్దాం. మేడం ఎంతో కాలం నుంచి ఈ ధ్యానం చేస్తున్నారు. టీమ్ జగద్గురు పత్రిజీలో వన్ ఆఫ్ the మెంబర్గా ఉంటూ ఎంతో అద్భుతంగా వర్క్ చేస్తూ ఉంటారు, సపోర్ట్ చేస్తూ ఎన్నో ఇలా ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మేడం ఎన్నో క్లాసెస్ చెప్తూ ఉన్నారు. సో మేడం మరొకసారి ఆత్మీయంగా స్వాగతం కోరుకుంటున్నాం. Welcome to the session madam.
నమస్తే ఫ్రెండ్స్. ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి, స్వర్ణమాల అమ్మగారికి, సదానంద యోగి గారికి అనంతకోటి ఆత్మ ప్రణామాలు. అలాగే ఈ జూమ్లో విచ్చేసిన మాస్టర్స్కి, యూట్యూబ్ లైవ్ ద్వారా వీక్షిస్తున్న మాస్టర్స్కి అందరికీ నా ఆత్మ ప్రణామాలు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి టీం జగద్గురు వారికి, సభ్యులకందరికీ ధన్యవాదాలండి. ఈరోజు నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే సూత్రప్రాయం, ప్రబంధప్రాయం. అంటే సూత్రప్రాయం అంటే ఏంటి? థియరిటికల్గా తెలుసుకోవడం. ప్రబంధప్రాయం అంటే ప్రాక్టికాలిటీ. అంటే మన వరకు మనము సూత్రప్రాయంగా అంటే ధర్మాన్ని గురించి, ఆత్మజ్ఞానాన్ని గురించి, సత్యాన్ని గురించి తెలుసుకుంటే సరిపోదు అంటున్నారు సారు. అంటే సూత్ర ప్రకారంగా, సూత్రప్రాయంగా అంటే ఎవరో చెప్పింది వినడము లేదా ఏదో పుస్తకంలో చదవడం, ఆ విధంగా తెలుసుకుంటే ఆ సత్యం మనము తెలుసుకున్నట్టు కాదు. ఎందుకంటే విన్నాం అంతవరకే, దానిలో జీవించినప్పుడే ఆ సత్యం మనకు అవగతమవుతుంది, ఆ ధర్మం అర్థమవుతుంది, ఆత్మజ్ఞానం అర్థమవుతుంది. అంటే ధర్మాన్ని గురించి మనకు ఎంతో మంది ఎన్నో విధాలుగా చెప్పారు. అంటే ధర్మం అంటే ధర్మో రక్షిత రక్షిత అన్నారు. అంటే ధర్మాన్ని నువ్వు రక్షిస్తే తిరిగి ఆ ధర్మం కాపాడుతాం కాపాడుతుంది మనల్ని. అలాగే ఎత్ర శ్రేయస్సు నిస్సో అని వైశేషిక ధర్మంలో కణాద మహర్షి చెప్పారన్నమాట. అంటే ఇహలోకంలో అభ్యుదయాన్ని, పరలోకంలో జన్మరాహిత్య పదవిని ఏదైతే ఇస్తుందో అదే ధర్మం అన్నారు. మరి మరి ఆ ధర్మాన్ని రకరకాలుగా చెప్పారు. అష్టావక్రుడు చెప్పాడు, యా మతి సా గతిర్భవత్ అని. అంటే నీ మతి ఎలా ఉంటే నీ గతి ఎలా ఉంటుందని. అంటే ప్రతి ఒక్కరూ ధర్మాన్ని గురించి చెప్తున్నారు. సార్ మనకి నవవిధ ధర్మాల గురించి చెప్పారు, అలాగే కుటుంబ ధర్మం గురించి చెప్పారు, సంఘ ధర్మం గురించి చెప్పారు. మనకి ఇంకోటి ధర్మం శరణం గచ్చామి బుక్ లో మురళీధర్ గారు మనకు పద్దెనిమిది ధర్మాల గురించి చెప్పారు. కానీ ఆ పద్దెనిమిది ధర్మాలు చెప్పినప్పుడు మనం వాటిని అంటే మన జీవిత అనుభవంలోకి అన్వయించుకొని దాన్ని పాటించినప్పుడు అసలైన ధర్మం ఏంటో తెలుస్తుంది. సార్ ఒక విషయం చెప్తారు, ఇది మనకి ధర్మం అంటే కూడా సరిగ్గా తెలీదు. అంటే నువ్వు జీరో అయిపోతే కానీ నీకు ధర్మం తెలియదని పత్రి సార్ చెప్తారనమాట. ఎందుకంటే మనకి జీరో ఎప్పుడైపోతాం? ధ్యానం చేసినప్పుడు, ఆ సాధన చేసినప్పుడు, ఆ స్థితి వచ్చినప్పుడే జీరో అయిపోతాం. అంతవరకు మనకు ధర్మం తెలియదు అని చెప్తారు. అంటే ఒకటి ఆ ధర్మం అనేది కొత్త ధర్మాన్ని, ధర్మం అనేది కాల దేశ కాల పరిస్థితులను బట్టి మారిపోతుంటుంది. సత్యం ఎప్పటికీ మారదు. ఇప్పుడు ఆత్మీయ సత్యం అంటే అది ఎప్పుడు శాశ్వతంగా ఉండేదే, ఈరోజు ఉండేది రేపు పోయేది కాదు. ఏ కాలం వచ్చినా, ఏ యుగం మారినా సత్యం సత్యమే. ఆత్మే నిత్యమైంది, సత్యమైంది. మరి ఆత్మజ్ఞానం అంటే ఏంటి? నువ్వు శరీరాన్ని కాదు, ఆత్మవి. అహం బ్రహ్మాస్మి తత్వమసి మమాత్మ సర్వభూతాత్మ ఇవన్నీ వేద వింటాము, కానీ మన జీవిత అనుభవంలోకి వచ్చినప్పుడే కదా. ఇదంతా థియరిటికల్గా వినడం వరకే, తెలుసుకోవడం వరకే. కానీ అదొక్కటి తెలుసుకుంటే సరిపోదు. ఎప్పుడైతే ప్రాక్టికాలిటీ అంటే ప్రబంధప్రాయంగా తెలుసుకోవాలి అంటున్నారు. ఎలా తెలుసుకుంటాం? ధ్యాన సాధన చేయడం ద్వారా మన అనుభవంలోకి, అంటే మన ఇంట్యూషన్ ద్వారా కావచ్చు, మన అనుభూతి ద్వారా కావచ్చు, ధ్యానంలో కూర్చున్నప్పుడు ఆ అనుభవం రావడం ద్వారా కూడా తెలుసుకోవచ్చు. అలాగే మనకి ఆ ధర్మం అంటే సత్యం ఎలా తెలుస్తుంది? నేను ఆత్మ పదార్థాన్ని ధ్యానం చేసినప్పుడు తెలుస్తుంది. మొదట్లో నేను ధ్యానం చేసినప్పుడు కూడా అందరూ చెప్తున్నారు, మరి నాకేంటి తెలియటం లేదు, నాకు కనిపిస్తుంది ఈ దేహమే కదా, మరి నేను ఎలా తెలుసుకోవాలి, నేను ఆత్మనని ఎలా తెలుస్తుంది అని ఒకటే తపన. ఆ పుస్తకం తెలిస్తే అదే కనిపిస్తుంది, ఎక్కడన్నా ఎవరన్నా చెప్తే అదే వినిపిస్తుంది, మరి ఎట్లా నాకు కనిపిస్తుంది ఈ దేహమే, మరి ఈ దేహం నుంచి ఎలా నేను తెలుసుకోవాలి అని కూర్చున్నా పడుకున్నా నా మైండ్లో అదే తిరుగుతుంది. కానీ ఎప్పుడైతే మనం తపిస్తామో దానికి తగ్గ సమాధానం కూడా మనకు దొరుకుతుంది. ప్రతిదీ ఎవరిని అడగనక్కర్లేదు, మనం తప్పించి ఆ సాధన చేసినప్పుడు ఖచ్చితంగా మనకు తెలుస్తుంది. అంటే నేను అలాగే ధ్యానంలో కూర్చున్నప్పుడు, అంటే అప్పటికి ధ్యానానికి వచ్చి పది రోజులే, అంటే ఇంకా నాకు ఏమీ తెలీదు, ఏ అవగాహన లేదు, ఏదో శ్వాస మీద ధ్యాస చెప్పారు, కూర్చుంటున్నాను అంతవరకే. అలా పదో రోజు ఇలా ఎప్పుడైతే తప్పించానో అప్పుడు ఆస్ట్రల్ బాడీ రిలీజ్ అయినప్పుడు, ఆ బాడీ రిలీజ్ అయినా కూడా అర్థమయ్యేది కాదేమో, ఎందుకంటే అది ఫస్ట్ టైం కదా, ఏ అనుభవం లేదు, థియరిటికల్గా కూడా అనుభవం లేదు, తెలీదు నాకు. కానీ ఆత్మ అంటే తెలుసుకోవాలనుకున్నానే, కానీ అది ఎప్పుడైతే ఆ బాడీ బయటకు వచ్చి అది తిరుగుతుంటే నేనే తిరుగుతున్నానన్న భావన, అదే వెళ్ళిపోతున్నాను పైకి ఎంత బాగా వెళ్తున్నాను అనే భావన కలిగింది. ఎప్పుడైతే ఆ భావన కలుగుతున్నప్పుడు బయట డోర్ కొడుతున్నారు, తలుపు తీద్దామని ఈ శరీరాన్ని ఇలా అలా తిప్పితే ఏమాత్రం కదలలేదు. ఎప్పుడైతే మళ్ళా ఆ ఆస్ట్రల్ బాడీ వచ్చి ఈ శరీరంలో కూర్చున్న తర్వాత టూ మినిట్స్ ఈ శరీర కదలికలు ఏర్పడ్డాయి. అప్పుడు అర్థమైంది, ఓహో నేను ఆత్మ పదార్థాన్ని, శరీరాన్ని కాదు, ఈ శరీరంలో నివసిస్తున్నానని మొట్టమొదటిసారిగా ఆ అనుభవ జ్ఞానం వచ్చింది. అంటే అప్పుడు మనం కాన్ఫిడెంట్, మనకి ఎవరికైనా చెప్పడానికి నేను ఆత్మ పదార్థాన్ని అని. అలా అనుభూతి అయినా రావాలి, అవగాహన మనకు జరగాలి. ఏది తెలియదు అనుకోండి, ఎవరికైనా ఏం చెప్తాం మనం, థియరిటికల్గా చెప్పాలన్నా చెప్పలేము. చెప్పినా అందులో ఏ పస ఉండదు. ఎందుకంటే కాన్ఫిడెంట్గా చెప్పినప్పుడే ఇతరులను వినగలుగుతారు కూడా.
అలాగే ధర్మం గురించి కూడా మనకు చెప్తారు, నువ్వు ఏది చేస్తే తిరిగి ఆ ప్రతిఫలాన్ని పొందుతావని. అంటే ఇతరులకు నువ్వేమిస్తావో అది. అంటే ఇప్పుడు మనకున్న దాంట్లో టెన్ పర్సెంట్ కావచ్చు. ఒక మనకి ధర్మం శరణం గచ్చంలో ఒక ఉదాహరణ చెప్తారనమాట. ఒక పేద రైతు తనకు పొలంలో తోటకూర వేసుకుంటాడు అనమాట. అందులో కొద్ది భాగము ఊరి ప్రజలకు ఫ్రీగా ఇచ్చేస్తాడు పేదవాళ్ళకి ఆ తోటకూర. కానీ మళ్ళా వచ్చే జన్మలో ఏమవుతుంది, అతను రాజుగా పుడతాడు. కానీ అతను ఆ జన్మలో ఏం చేస్తాడు, తోటకూరే మళ్ళా నాకు గత జన్మలో నేను తోటకూర పంచితే ఇంతైనా అని ఎకరాలు ఎకరాలు, ఎందుకంటే రాజు చేతిలో ఎంతైనా చేయొచ్చు. కానీ అది కరెక్టా? ఎందుకంటే రాజు ప్రజలకు ఎంతైనా చేయగలడు, తోటకూరతో సరిపెడితే ఎట్లయితుంది? అప్పుడు రైతుగా ఉన్నవాడు ఆ స్థితికి అది కరెక్ట్. కానీ రాజుగా చేయాల్సిందేంటి, తను ప్రజలకు అన్ని సౌకర్యాలు అన్ని వసతులు కల్పించవచ్చు. కానీ అక్కడ తోటకూర పంచాడు. అప్పుడేమయ్యాడు, మళ్ళా పేద రైతుగానే జన్మించాడు. అంటే మన స్థాయికి మన ఇది ఏం చేయగలను అది చెయ్యాలి. అది చేసినప్పుడే ఆ ప్రతిఫలం పొందుతాం. మనకి ఇంత పెట్టుకొని మనం అంత ఇప్పుడు కొన్ని కోట్లు పెట్టుకొని పది రూపాయలు ఇస్తే ఎట్లుంటది? అది దానం అనిపించుకుంటుందా? ధర్మం అనిపించుకుంటుందా? అది ఎప్పటికీ ధర్మం అనిపించుకుంది. ఎప్పుడైతే మన దగ్గర ఉన్నది మనము, అదే ఇంకొక స్టోరీ చెప్తారనమాట ఆయన. ఒక అతను రోజు న్యూస్ పేపర్ ఇంటింటికి వేసి డబ్బు సంపాదిస్తూ తింటూ ఉంటారు. అంటే అప్పుడు నా జీవితం ఎలా మారుతుంది, ఎప్పుడు ఈ కష్టార్జితంతో నాకు చాలీ చాలక నా కుటుంబం పస్తులు ఉంటుంది అన్నప్పుడు ఓ అతను వాళ్ళ గురువు చెప్తారు, నీకున్న దాంట్లో నువ్వు సగం పంచితే నీకు అప్పుడంటే, అప్పుడు ఆయన అంటాడు, నాకున్నదే నేను కుటుంబం గడవలేకపోతుంది, పస్తులతో ఉంటుంది, నేను ఎలా చేయగలను స్వామి అని. నువ్వు చేసి చూడు, సరే ఎట్లా నేను ఉపవాసాలే ఉంటున్నాను, చేస్తే పోయేదేముంది అందులో కొంచెం అని ఆయనకున్న దాంట్లో ఒక టెన్ పర్సెంట్ దాన ధర్మాలకు ఇచ్చేస్తాడనమాట. అప్పుడు ఒక నెల తిరక్క ముందే అతనికి ఒక జాబ్ వస్తుంది. అప్పుడు రోజుకు గడవడమే కష్టం ఉన్నప్పుడు ఆ నెలకు ఇరవై వేల రూపాయల సంపాదన ఉన్న జా ఉద్యోగం వస్తుంది. అంటే అది ఆచరించినప్పుడు కదా అతనికి అర్థమైంది. ముందు చెప్పినప్పుడు మనం కూడా నా దగ్గర ఎక్కడ ఉంది, నేను ఎక్కడ ఇస్తాను, ఇన్ని ఖర్చులు మాకే సరిపోవటం లేదు అని అంటాం. కానీ ఇదన్నీ నిష్కామ కర్మయోగం, ఫలితం ఆశించి చేయనక్కర్లా. అంటే మనకున్న ధర్మాన్ని మనం పాటించినప్పుడు తిరిగి ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అని చెప్పడానికి ఆయన ఈ స్టోరీ చెప్పారు. అంటే ఇప్పుడు అహం ఆత్మ అన్నప్పుడు మనం ఆత్మ పదార్థం అని తెలుసుకున్న తర్వాత మనకి ఎంతో జ్ఞానం, ఎంతో మంది గురువులు చెప్పారు, అప్పో దీపోభవ అన్నారు బుద్ధుడు. అలాగే సేతు మహాశైలు ఏం చెప్పారు, నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్త అన్నారు. అలాగే మనకి ఆ భగవద్గీతలో యద్భావం తద్భవతి అన్నారు. అంటే ప్రతిదీ నీ భావం ఎలా ఉంటుందో నీ భావం అలా ఉంటుంది. నీ దీపాన్ని నువ్వే వెలిగించాలి, మరొకరెవరు వెలిగించుకోలేరు. నీ సాధన ద్వారా నీ జ్ఞానం తెచ్చుకుంటేనే అది జరుగుతుంది. నువ్వు ఎన్లైట్మెంట్ అవుతుంది, నువ్వు బుద్ధుడు బుద్ధత్వం తెచ్చుకుంటేనే నీకు సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరు అదే చెప్పారు. మరి మన జీవితంలో వాళ్ళు చెప్పారు ఏది అది థియరిటికల్గా మనం ఆచరిస్తేనే, అంటే మన వాస్తవానికి మనమే సృష్టికర్తలం ఉన్నప్పుడు, అంటే మన ఆలోచనలు కానివ్వండి, మన ఎమోషన్స్ కానివ్వండి, నమ్మకాలు కానివ్వండి, భయాలు ఏమున్నాయో అవి మనకు ధ్యానం లేనప్పుడు గుర్తించలేము. ఆ అవేర్నెస్ రాదు. మనకు తెలియకుండానే మనం ఎన్నో సృష్టించుకుంటాం, దుఃఖాలను సృష్టించుకుంటాం, కష్టాలు అన్నీ సృష్టించుకుంటాం. దాంతోపాటు సంతోషాలను ఆనందాలను కూడా సృష్టించుకుంటాం, ఎరుక లేకుండా సృష్టించుకుంటాం. కానీ ఎప్పుడైతే ధ్యానం చేస్తామో మన మనసు పట్ల మనకి ఎరుక నియంత్రణ ఉండి ఎరుకతో ప్రస్తుత ఆ క్షణంలో వర్తమానంలో జీవించినప్పుడు మనం సృష్టించుకోవడం ఒక ఆట అవుతుంది. ఒక ఆటలా ఆడతాం జీవితం. అంతవరకు భారంగా సాగినది మనము ప్రాక్టికల్లో ఆ చేసినప్పుడు, ఆ ధ్యానం చేసినప్పుడే ఆ ఎరుక వస్తుంది, అవేర్నెస్ వస్తుంది. నేనేం చేస్తున్నా, ఏం ఆలోచిస్తున్నా, నా లోపల ఏమున్నాయి అన్న ఎరుక వస్తుంది. అది లేదనుకోండి, మనము ఏం ఆలోచిస్తున్నామో ఎవరికైనా మామూలు సాధారణ వ్యక్తులకు చెప్తే పొద్దున్నుంచి ఇప్పుడు రాత్రి వరకు నువ్వేం ఆలోచించావు, పది ఆలోచనలు రాయమంటే కూడా మనం చెప్పలేం, రాయలేం కూడా. ఒకటి రెండు రాయగలమేమో గుర్తుంటే. అంటే ఈ విషయం నాకు ఎప్పుడు అర్థమైంది, సేతు వర్క్షాప్ విన్నప్పుడు నాకు అర్థమయ్యి నా జీవితాన్ని నేను సింహావలోకనం చేసుకున్నా. అంటే అప్పటి వరకు నా జీవితంలో జరిగిన సంఘటనలకు నేనే కారణం, నా ఆలోచనలే కారణమని ఎప్పుడైతే నేను తెలుసుకున్నానో అప్పుడు నా జీవితానికి నా నాకు అనుకూలంగా మలుచుకోవడం ఒక ఆటలాగా అయిపోయింది, తెలుసుకున్నాం కాబట్టి. అంటే ఇది ప్రబంధప్రాయంగా ప్రాక్టికల్లో తెలుసుకోవడం. ఈ విషయాలు ఎప్పుడైతే తెలుసుకుంటామో మనము ఇతరులకు కూడా చెప్పాలి. అది మన ధర్మం చెప్పడం అన్నది. ధ్యానం గురించి, సత్యాల గురించి, ధర్మాన్ని గురించి, ఆత్మజ్ఞానాన్ని మనం తెలుసుకున్నది పంచాలి. కానీ అది సూత్రప్రాయంగా మాత్రమే చెప్పగలం, వాళ్ళ జీవితాల్లో కల్పించుకోలేం ఎవరు. ఒకవేళ కల్పించుకున్నా అదే అధర్మం అవుతుంది, వారి స్వేచ్ఛకు అడ్డుపడడం అవుతుంది. కాబట్టి వారికి మనం తెలుసుకున్న జ్ఞానాన్ని పంచుతూ పోవడమే మనం చేయాల్సిన ధర్మం, అంతే. కానీ ఎవడి విషయాల్లో మనం స్వయంగా కల్పించుకోరాదు. ఇప్పుడు మన పిల్లలైన కుటుంబంలో బలవంతంగా నువ్వు చదవాలి, నువ్వు చదివితేనే ఇదే చదవాలని ప్రెజర్ చేస్తాం, అది తప్పు. ఎందుకంటే ఆ మన పిల్లల అనుభవాలు వాళ్ళు ఏం తెచ్చుకున్నారో మనకు తెలీదు, వారి గత జీవితాలు ఎలా ఉన్నాయో తెలీదు. అలా కల్పించుకోవడం వల్ల వారి కర్మల్లో వేలు పెట్టి మనం ఆ కర్మలను, ఆ ఇబ్బందులు మోయాల్సి వస్తుంది. కాబట్టి అది కూడా నేను అనుభవంలోకి తెచ్చుకున్నాను. ఈ అంటే ఇది ధ్యానంలోకి రాకపూర్వం తెచ్చుకున్నాను. అంటే ప్రాణిక్ హీలింగ్ అనేది ఒకటి చేశాను అనమాట. హీలింగ్ చేసేదాన్ని అందరికీ చేసి నేను బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యాను. బ్యాక్ పెయిన్ ఈ రైట్ హ్యాండ్ ఏ పని చేసేదాన్ని కాదు, అంత పెయిన్. కానీ అది ధ్యానంలోకి రాకపోయినా ఎలా ఆ తిరుగుతూ తిరుగు డాక్టర్ల చుట్టూ హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఒకానొక ఆలోచన వచ్చింది, నేను హీలింగ్ చేసా కదా, నేను వేరే వాళ్ళతో చేయించుకుంటే నాకు నయం అవుతుంది కదా అన్న ఆలోచనతో హీలింగ్ చే అడిగాను అనమాట వాళ్ళని. వాళ్ళు చేశారు. వాళ్ళు అప్పుడు చేసినప్పుడు నాకు హాయిగా హ్యాపీగా అనిపించింది. కానీ టూ డేస్ అయిన తర్వాత నేను మేము చెయ్యము, నీకు చేస్తుంటే మాకు పెయిన్ వస్తుంది అన్నారు. అప్పుడు కానీ నాకు బల్బు వెలగల, ఇతరులకు నేను చేశాను కాబట్టి అది నేను తెచ్చుకున్నాను ఆ రోగాన్ని అని ఎప్పుడైతే ఆ జ్ఞానోదయం ఆ పాఠం నేర్చుకున్నానో అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయి ఉంటుంది అది జరిగి ఇన్సిడెంట్. ఇప్పటి వరకు ఆ పెయిన్ కానీ ఆ కథ కానీ జరగలేదు. అంటే అక్కడ ఆ పాఠం నేర్చుకునేది. అందుకే ఇతరుల కర్మల్లో వేలు పెట్టకూడదు అన్న జ్ఞానం అప్పుడు వచ్చింది నాకు. అప్పటి నుంచి ఎవరి విషయాల్లో నేను ఎంటర్ అవ్వను, ఎందుకంటే అనుభవం నేర్పింది కాబట్టి. ఎవరికి వారే యమునా తీరే కాబట్టి ఎవరికి పడి పడి మనం ఏది చెయ్యరాదు, చెప్పడం వరకే మన బాధ్యత. కాబట్టి మనం ధ్యానం చెప్పడము, ఆత్మజ్ఞానం, మన అనుభవాలు పంచుకోవడం, ఆ జ్ఞానాన్ని పంచుకోవడమే మన బాధ్యత. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు టీం జగద్గురు వారికి ధన్యవాదాలు. Thank you, thank you masters.
Thank you so much madam. సూత్ర సూత్ర సో నిజంగా ఎంతో చక్కగా చెప్పారు సత్యం గురించి, ధర్మం గురించి, సో అనుభవం గురించి. ఏదైనా కానీ మనం తెలుసుకున్నది అనుభవపూర్వకంగా, మనం ఎప్పుడైతే దాన్ని అనుభవపూర్వకంగా మనం అనుభవించినప్పుడు ఆ సత్యం అనేది మనకు అర్థమవుతుంది. అదే మనం చెప్పాలి అనేది ఎంతో చక్కగా చెప్పారు. Thank you so much madam. So masters, ఇప్పుడు మనం ప్రశ్న ఉత్తరంలోకి పోదాం. సో ఇక్కడ ఒక్కరు ఒక ప్రశ్న అడిగారనమాట, నేను ధ్యానం చేస్తే వ్యాయామం కూడా చేయాల్సిందేనా అని. సో అందుకు పత్రీజీ గారు దీనికి ఇచ్చిన సమాధానం ఏమంటే, ధ్యానము మరియు వ్యాయామము సంబంధం లేదు. మానసిక ప్రశాంతక ప్రశాంతత కోసం ధ్యానం చేయాలి, శారీరక బలం కోసం వ్యాయామం చేయాలి. కాబట్టి వ్యాయామం మరియు ధ్యానం కూడా ప్రతిరోజు చేయాల్సిందే.
సో ఇది మనకి ఈరోజు ప్రశ్న ఉత్తరం. సో thank you friends, ఎంతో చక్కగా మనము ధ్యానం చేశాము. ప్లస్ పత్రిజీ సుభాషితల నుంచి ఎంతో చక్కటి ఆత్మజ్ఞానాన్ని తీసుకున్నాం. అలానే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో కూడా సో ఎలా అయితే మనం ధ్యానం అనేది చేసేది మానసిక ప్రశాంతత కోసం, మరి శారీరకం మన శరీరం దృఢంగా బలంగా ఉండాలి అంటే మనం ప్రతిరోజు వ్యాయామం కూడా ఎంతో అవసరం. సో టీమ్ జగద్గురు పత్రిజీ తరపున యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్స్కి, జూమ్లో పార్టిసిపేట్ చేస్తున్న మాస్టర్స్కి అందరికీ మరొక్కసారి టీమ్ జగద్గురు పత్రిజీ తరపున Vishwa Chaitanya quantum foundation and Dhyana Jagath వీళ్ళ తరపున మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెషన్ని క్లోజ్ చేద్దాం. సో మనకి ఉదయం four thirty to six thirty మనకు ప్రతిరోజు ధ్యానం ఉంటుంది. జస్ట్ ధ్యానం ధ్యానం కోసమైన అద్భుతమైన కాన్సెప్ట్ పైన. సో అందరూ దానికి జాయిన్ అవ్వండి. అలానే నైట్ సెషన్ మనకు nine to ten meditation, ten to ten thirty ఎంతో అద్భుతంగా మనం ఎన్నో ప్రశ్నలకి సమాధానం దొరుకుతుంది. అలానే అద్భుతమైన పత్రిజీ అందించిన ఆ సందేశాన్ని కూడా మనం అందరం వినొచ్చు ఫ్రెండ్స్. సో చక్కగా అందరం అన్మ్యూట్ చేసుకుందాం అమృత వాక్యాలతో సెషన్ నుంచి. అహింస పరమో ధర్మః,
అహింస పరమో ధర్మః,
సత్యమేవ జయతే,
సత్యమేవ
జయతే,
ధర్మో రక్షితి రక్షితః,
ధర్మో రక్షతి
ధర్మో రక్షతి రక్షితః,
లోకా సమస్త సుఖినో భవంతు,
లోకా
లోకా సమస్త సుఖినో భవంతు.
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి,
జయ హో
జయ హో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి,
జయ హో పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్,
జయ హో
జయ హో pyramid spiritual societies movement,
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్,
జయ హో
జయ హో ఆల్ పిరమిడ్ మాస్టర్స్,
జయ హో జయ హో జయ హో జయ జయ జయ
జయ హో
జయ హో జయ హో జయ హో జయ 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 హో.
మళ్ళీ మనం అందరం చక్కగా ఉదయం నాలుగున్నర. సో టీమ్ జగద్గురు పత్రిజీ అనే యూట్యూబ్ ఛానల్ని అందరు లైక్ చేయండి, షేర్ చేయండి.
మీ వాయిస్ సరిగా వినిపించట్లే మ్యామ్.
సుజాత మేడం మీరు వాల్యూమ్ పెంచుకోండి, ఫస్ట్ నుంచి మీది వినిపించడం voice.
Okay friends, thank you. మళ్ళీ ఉదయం కలుద్దాం.
మీ
ఓకే. అంటే కట్ అవుతూ వస్తుంది లేండి, అది ప్రాబ్లం ఉన్నట్టు.
మీ వాయిస్ అస్సలు మొదటి నుంచి ఏం వినిపించట్లే.